ఏపీ టార్గెట్ బాల్ అసోసియేషన్ అధ్యక్షులుగా కంచర్ల అచ్యుతరావు. క్రీడలకి అధిక ప్రాధాన్యత. మార్చిలో జాతీయ స్థాయి target ball tourney. Visakhapatnam Andhra Pradesh target ball association అధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ film industries employees federation chairman, Upakara charitable trust అధినేత, సినీ నిర్మాత, S S L S creations chairman doctor Kancharla అచ్యుతరావుని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. విశాఖలో ఆదివారం జరిగిన ఆంధ్రప్రదేశ్ టార్గెట్ బాల్ అసోసియేషన్ తృతీయ వార్షిక సర్వసభ్య సమావేశంలో సభ్యులు నూతన అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కంచర్ల అచ్యుతరావు మాట్లాడుతూ తనను రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకోవడం ఆనందంగా ఉందన్నారు. టార్గెట్ బాల్ క్రీడకి పునర్వైభవం తీసుకురానున్నట్లు చెప్పారు. పాఠశాల స్థాయిలో టార్గెట్ బాల్ క్రీడని తీసుకువెళ్తామన్నారు. ఈ ఏడాది మార్చిలో విశాఖ జాతీయ స్థాయి టార్గెట్ బాల్ టోర్నమెంటు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ యువత చెడు మార్గం పట్టకుండా సక్రమార్గంలో పయనించేందుకు క్రీడలకి పెద్ద ఎత్తున ప్రాధాన్యతనిస్తూ వారిని ప్రోత్సహిస్తూ స్పాన్సర్షిప్ని ఇస్తున్నట్లు చెప్పారు. సమావేశంలో జాతీయ టార్గెట్ బాల్ అసోసియేషన్ అధ్యక్షుడు గౌరవ్ శర్మ, రాష్ట్ర కార్యదర్శి సురేష్ సూర్యనారాయణ, ఉపకార్ ట్రస్ట్ మేనేజర్ సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే సార్ తాలూకా అబ్బాయి కొడుకు గారు కంచర్ల ఉపేంద్ర గారు హీరో, విశాఖపట్నం నుండి హీరోగా దగ్గర దగ్గర పదకొండు సినిమాలు యాక్ట్ చేయించారు. అన్ని సినిమాలు కూడా సారే ప్రొడ్యూసర్. అలాగే సార్ ఒక సినిమాలో కూడా సార్ కూడా యాక్ట్ చేయడం జరిగింది. ఒక సినిమా అంటే నాకు తెలియదు, నాకు తెలుసు ఒక సినిమా తెలుసు, సార్ కూడా యాక్ట్ చేయడం జరిగింది. సో ఇన్ని బిజీ షెడ్యూల్ పెట్టుకొని కూడా మనకి వచ్చి మన కార్యక్రమానికి జయప్రదం చేయడానికి వచ్చి మనకి ప్రెసిడెంట్గా ఉంటారు అని ఒప్పుకోవడం చాలా గర్వించదగ్గ విషయం. అందువల్ల ఏంటంటే సార్ చెప్పినట్టుగా ఆయన గైడ్ లైన్స్ తీసుకొని ఫర్దర్ అంతా కూడా ముందుకు వెళ్ళాలని కూడా మేము అనుకుంటున్నాము. Actually sir one year back నేను వదిలేసాను గేమ్ని, రిజైన్ చేశాను ఈ బర్డన్స్ అన్ని పడలేక. ఎప్పుడైతే మీరు మాకు పరిచయం అయ్యారో అప్పుడు నుంచి ఆశ వచ్చింది, మన కుర్రలందుకో లేదు సార్ మనకి సార్ ఉన్నారు మీరు కూడా చెయ్యండి అంటే మళ్ళీ ఫెడరేషన్తో మాట్లాడి మళ్ళీ ఎప్పుడు రన్నింగ్ రన్నింగ్ తీసుకొని ఈ రన్నింగ్ చేస్తాను.
ఏపీ టార్గెట్ బాల్ అసోసియేషన్ తరపు నుంచి ఈరోజు గెట్ టుగెదర్ అనేది ఇక్కడ జరగడం జరిగింది. మరి దీనికి స్టేట్ ప్రెసిడెంట్ శర్మ గారు రావడం జరిగింది. మరి గత ఎన్నో సంవత్సరాలుగా టార్గెట్ బాల్ని ఆంధ్రప్రదేశ్లో మంచి స్థానం నిలబెట్టాలని ఒక ఆకాంక్షతో ఎంత కృషి చేసిన సురేష్ కుమార్ గారికి, మరి ఒలింపిక్స్ అసోసియేషన్ తరపు నుంచి వచ్చిన సూర్యనారాయణ గారికి, మరి మన చక్రవర్తి గారి కోసం ఆల్రెడీ చాలా మ్యాచెస్ జరిగాయి. అలాగే బాస్కెట్బాల్ ఇలా ఏవైతే ఉన్నాయో ఈ గేమ్స్ అన్నింటిలో అసలు టార్గెట్ బాల్ చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటుంది. కాకపోతే దీనికి పబ్లిసిటీ కానీ దానికి కావలసిన సమయం వాళ్ళకి దొరకకపోవడం వల్ల కానీ టార్గెట్ బాల్ అనేది కొద్దిగా వెనకడుగు కమిటీ వాళ్ళతో కలిపి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దానికి ఎప్పటి నుంచే మా సన్నాహాలన్నీ కూడా మేము ప్రారంభించడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు చాలా ఆనందదాయకం. మరి నాకు స్టేట్ ప్రెసిడెంట్గా రావడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే క్రీడల్లో ప్రతి ఒక్క మనిషి తను మంచి స్థానంలో ఉండాలి లేదా మంచి స్థాయిలో ఉండాలి అంటే తను ఏదో ఒక క్రీడ అనేది తనకు అలవాటు అయి ఉండాలి. అది వాకింగ్ కూడా ఒక క్రీడనే, క్రీడతో క్రీడగానే మనం భావించాలి. రన్నింగ్, వాకింగ్ కూడా ఆల్రెడీ మనకి ఈరోజు ఒక కానిస్టేబుల్గా కానీ సెలెక్ట్ అవ్వాలనుకున్నా వాకింగ్, రన్నింగ్ కావాలి. అంటే ఆ వాకింగ్, రన్నింగ్ కూడా క్రీడతో సమానం. మరి అలాంటి వాకింగ్, రన్నింగ్తో కూడుకున్న ఏ గేమ్ అయినా అది మనిషికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి మరి అలాంటి క్రీడల్ని మనం ఎంతో ఎంకరేజ్ చేస్తూ ఉంటాము మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా. మరి ఒకరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నన్ను యునానిమస్గా స్టేట్ ప్రెసిడెంట్గా నన్ను ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ రోజు నుంచి ఈ టార్గెట్ బాల్ ఆంధ్రప్రదేశ్లోనే కాదు మన దేశంలోనే ఒక మంచి పొజిషన్లో ఉండే విధంగా నేను ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆకాంక్షతో ఈ యొక్క పదవిని నేను ఈరోజు చేపట్టడం జరిగింది. మరి టార్గెట్ బాల్ అనేది ప్రతి ఒక్క విలేజ్లో ఉన్న స్కూల్ దగ్గర నుంచి అలాగే కాలేజెస్, అలాగే యూనివర్సిటీస్ దగ్గర నుంచి అన్నిటికి కూడా ఈ మంత్ నుంచే జనవరిలో మరి కొత్త సంవత్సరంతో ఈ పదవిని నాకు ఇచ్చారు. మరి కొత్త సంవత్సరంతోనే దీన్ని మంచి పబ్లిసిటీ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. మార్చిలో విశాఖపట్నంలో నేషనల్ టోర్నమెంట్ అనేది భారీ లెవెల్లో దాన్ని ప్రారంభిస్తాము. టార్గెట్ బాల్ అంటే ఇంత ఘనంగా ఉంటుందా, అసలు టార్గెట్ బాల్ అంటే కూడా ఇంత ఆదరణ ఉందా అనేది తెలియపరిచే విధంగా ఆ యొక్క టోర్నమెంట్ నిర్వహించాలని.
మీరు మీరు చెప్పారు, మీరు ఒకటి చూసారు టోర్నమెంట్ ఎలా జరిగిందో, మ్యాచెస్ ఎలా జరిగాయో. ఇంకా మీరు ఏదైతే మాకు సహాయక సహకారాలు అందిస్తారని మాకు అభయం ఇచ్చారో వాటి ద్వారా మీరు ఏదైతే విధంగా చెప్తున్నారో అవన్నీ ఫాలో అవుతూ మేము ఖచ్చితంగా మీ అడుగుజాడల్లో నడుస్తూ గేమ్ని డెవలప్ చేస్తాం సార్. ఖచ్చితంగా సురేష్ సార్ ఏదైతే ఉన్నారో మీరు ఏదైతే చెప్తున్నారో, ఇంకొకటి సార్, మీకు ఉండే టీం కూడా చాలా స్ట్రాంగ్ టీం సార్. మన సంస్థ నుంచి ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు కూడా ప్రతిదానికి ఎన్నిసార్లు మేము ఫోన్లు చేసినా, మెసేజ్లు పెట్టి కాల్స్ చేసినా సరే రియాక్ట్ అవుతూ ప్రతిదానికి ఆన్సర్ చెప్తూ మిమ్మల్ని మీకు మాకు ఒక మధ్యలో ఉంటూ ఖచ్చితంగా వాళ్ళ సహాయం కూడా ఉండబట్టే మేము మీకు మాకు ఈరోజు ఒక మంచి అభిప్రాయం కుదరడం జరిగింది సార్. మీకు కూడా చాలా thank you brother. అందరికి చెప్పాను కదా మీకే, అడగనోడు పాపాత్ముడు. అడిగిన వెంటనే మనకి ఏది కావాలి, మీకు ఏం కావాలి, అతనికి మనం ఏదైతే పోస్ట్ ఇప్పుడు ఇచ్చామో
అది జస్ట్ సార్లు మాట్లాడితే అనౌన్స్ చేయడం జరిగింది. అయితే
ఏది ఆశించకుండా మీరు ఏదైతే.
ఆ జిల్లా లెవెల్లో ఆ మీటింగ్స్, ఆ గేమింగ్ అనేది మనం స్టార్ట్ చేస్తే తర్వాత రాష్ట్ర స్థాయిలో మనం వెళ్తే కనుక విత్ ఇన్ వన్ ఇయర్లోనే మనం ఈ టార్గెట్ బాల్ని హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి పొజిషన్ తీసుకెళ్ళగలమని మనసావాచ నేనైతే నమ్ముతూ ఉన్నాను. కాబట్టి దానికి కావలసిన సహాయ సహకారం, దేనికైనా కావాల్సిన ఫండింగ్, ఫండింగ్ లేనిదే ఏది జరగదు. టార్గెట్ బాల్ ఈరోజు మనం టోర్నమెంట్ పెడుతున్నామని చెప్పని ఎక్కడికైనా ఎవరినైనా డొనేషన్ అడగండి వెళ్ళి, అసలు వాడికి టార్గెట్ బాల్ గురించే తెలియనప్పుడు ఫండింగ్ మనకి ఎక్కడి నుంచి వస్తుంది? స్పాన్సర్షిప్ ఎవరు ఇస్తారు మనకి? ఇవ్వరు కదా. అంటే ముందు మనం మన గేమింగ్ని మనం క్రియేట్ చేయాలి, అందరికీ తెలియాలి. అంటే దానికి కావలసిన పెట్టుబడి ఏదైతే ఉందో దాన్ని ముందుగా మనం క్రియేట్ చేసుకోగలగాలి. దాని గురించి ఎవరు ఆలోచన, అది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ గేమ్ తెలిసినంత వరకు, స్పాన్సర్స్ మనకు దొరికినంత వరకు, దొరికినా దొరకకపోయినా గేమ్స్ అన్ని కూడా స్టార్ట్ అయ్యే విధంగా నేను ఆ ప్లానింగ్ తయారు చేసుకుంటాను. కాబట్టి మీరు చేయవలసిందంతా ఈ యొక్క గేమ్ గురించి ముందు బుక్లెట్ తయారు చేయండి. ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా, గేమ్ తెలిసే విధంగా ముందు స్కూల్స్ నుంచి స్టార్ట్ చేయండి, తర్వాత కాలేజెస్, తర్వాత యూనివర్సిటీస్, ఇవన్నీ కూడా మనం దీన్ని డెవలప్ చేయడానికి అయ్యే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని, మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలిసి తెలియజేసుకుంటూ, మరి ఈ గేమ్ గురించి ఆల్రెడీ ఇంతవరకు ఈ స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క అభినందన తెలియజేస్తున్నాను. మరి ఇన్ ఫ్యూచర్ ఈ యొక్క టార్గెట్ బాల్ అభివృద్ధికి ఎవరైతే దోహదపడతారో వాళ్ళందరికీ welcome చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you very much sir. చాలా ఇన్స్పిరేషన్ వర్డ్స్ ఇచ్చారు, సంతోషం. ఎవరు ఎక్స్పెక్ట్ చేయనట్టుగా మేము ఏంటంటే మీ యొక్క స్పీచ్ని విన్నాం, మీ యొక్క ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారంగా మేము ఫాలోఅప్ చేస్తాం. ఎన్నాళ్ళు రన్ చేసుకొచ్చామంటే మాకు ఎవరు గైడ్ లైన్స్ ఇచ్చేవాళ్ళు లేరు. వన్ మ్యాన్ ఆర్మీ లాగా ఇంతవరకు రన్ చేసుకొచ్చాం. ఇక మీరు మాకు గాడ్ ఫాదర్లా ఉన్నారు కాబట్టి మీ గైడ్ లైన్స్ ద్వారాగా గేమ్ని ప్రతి జిల్లాకు కూడా డెవలప్మెంట్ చేసే అవకాశం మాకు ఉంది కాబట్టి మీరు అవకాశం అనౌన్స్ చేశారు కాబట్టి దాన్ని యూటిలైజ్ చేసుకుంటూ ప్రతి జిల్లాలో కూడా గేమ్ డెవలప్ అవడానికి మేము కృషి చేస్తాం సార్. అంతేకాకుండా మీరు చెప్పినట్టుగా ఆల్రెడీ మనకి అసోసియేషన్స్తో రన్ అవుతున్నాయి సార్. స్కూల్ గేమ్స్లో ఉంది, యూనివర్సిటీలో కూడా గేమ్ ఉంది సార్, రెండు కూడా నడుస్తూనే ఉంది బాగానే. కానీ ఏంటంటే మనకి బ్యాక్ సపోర్ట్ లేక ఆ స్కూల్స్ నుండి ఆ టీంని పంపించకపోవడం వల్ల మనకి గేమ్ డ్రాప్ అవుతుందండి. ఇప్పుడు ఆల్రెడీ మన ఎస్జిఎఫ్ స్కూల్ గేమ్స్లో ఉంది, ఆల్రెడీ యూనివర్సిటీలో కూడా గేమ్ ఉంది సార్. అది టూ థౌజండ్ సిక్స్టీన్లోనే ఆల్రెడీ రెండు ఎఫిలియేషన్ తీసుకున్నాయి. మన ఆంధ్ర యూనివర్సిటీ ఎన్నిసార్లు పార్టిసిపేట్.